హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? ఇదిగోండి, మనమైతే విజయవాడలో రీసెంట్గా భవానీ దీక్షల విరమణ సందర్భంగా గిరి ప్రదక్షిణకి అయితే వచ్చాము. ఆ గిరి ప్రదక్షిణ అయితే మనకి ఫైవ్ డేస్ జరిగిందండి. నేనైతే సాటర్డే రోజున వచ్చిన. ఆ సాటర్డే సెకండ్ సాటర్డే అయ్యి అందరికీ సెలవు ఉండడం వల్ల భక్తులతో అయితే రోడ్డు మార్గాలు పోటెత్తాయన్నమాట. వాళ్ళని కంట్రోల్ చేయడం కూడా చాలా కష్టమైంది. ఇంకా వెహికల్స్ కూడా రోడ్డు మీద రావడం వల్ల ఇంకా కష్టంగా అనిపించింది. దీనికి పర్యవసానంగా మనకి సండే రోజునైతే వెహికల్స్ మూమెంట్ని కంట్రోల్ చేశారు. దానివల్ల ఆ ప్రాబ్లం అయితే తగ్గింది. సాటర్డే వచ్చిన ప్రాబ్లం సండే అయితే రాలేదు. ఇదిగోండి, మనమైతే ఇప్పుడు విజయవాడ గిరి ప్రదక్షిణ గురించి తెలుసుకుందాం. ఈ విజయవాడ గిరి ప్రదక్షిణ అనేది ఇంద్రకీలాద్రి కొండ చుట్టూ దుర్గమ్మ అనుగ్రహం కోసం చేసే ఒక పవిత్రమైన యాత్ర అండి. ఇది సాధారణంగా పౌర్ణమి రోజుల్లో అయితే జరుగుతుంది. దుర్గమ్మ ఉత్సవమూర్తులతో కొన్నిసార్లు ఊరేగింపు జరుగుతుందండి. ఈ ఇంద్రకీలాద్రి కొండ చుట్టూ మనకి కవర్ చేసే డిస్టెన్స్ వచ్చేసరికి దగ్గర దగ్గరగా ఎయిట్ పాయింట్ ఫైవ్ కిలోమీటర్స్ ఉంటుంది. ఇది కుమ్మరిపాలెం, సితారా సెంటర్, ఇంకా మిల్క్ ప్రాజెక్ట్, వన్ టౌన్ మీదుగా సాగుతా మన దుర్గమ్మ ఎంట్రన్స్ దగ్గరికి వచ్చేసరికి ముగుస్తుంది అనమాట. స్టార్టింగ్ కూడా దుర్గమ్మ గుడి ఎంట్రన్స్ దగ్గరే ఉంటుంది. ఇది ప్రతి పౌర్ణమి రోజునైతే జరుగుతుంది. కానీ ఎక్కువ మంది భక్తులు పార్టిసిపేట్ చేసేది అయితే కార్తీక పౌర్ణమి ఇంకా భవానీ దీక్ష విరమణ సమయంలో అయితే భక్తులు ఫుల్గా ఉంటారండి. ఇది మిగతా పౌర్ణమి రోజుల్లో ఉదయం ఆరు గంటల నుంచి నైట్ మనకి నైన్ వరకు జరుగుతుందండి. కానీ భవానీ దీక్షల విరమణ సందర్భంగా అయితే మనకి ట్వంటీ ఫోర్ అవర్స్ భక్తులు అయితే ప్రదక్షిణలు చేస్తూనే ఉంటారు. ఇదిగోండి, మనమైతే భవానీ దీక్షల విరమణ సందర్భంగా ఈ గిరి ప్రదక్షిణలో అయితే పార్టిసిపేట్ చేసాము. దాని గురించి చూసారా? ఇదిగోండి, ఇదైతే మనకి గిరి ప్రదక్షిణ యొక్క మ్యాప్ అండి. ఇది మిల్క్ ప్రాజెక్ట్ దగ్గర ఉంది. మిల్క్ ప్రాజెక్ట్ నుంచి ఇంకా మనం పూర్తి చేయాల్సిన డిస్టెన్స్ అయితే త్రీ కిలోమీటర్స్ ఉంది. ఇదిగోండి, ఈ దారి మొత్తంలో అయితే మనకి ఇలా దుర్గామాత విగ్రహాలు, ఇంకా శివుని విగ్రహాలు, వినాయకుడివి, ఇంకా మనకి అయ్యప్ప స్వామి విగ్రహాలు కూడా కొంతమంది పెడతారండి. ఇలా పెట్టి వాళ్ళైతే ఏదో ఒకటి పంచి పెడుతూ ఉంటారు. కొంతమంది ఇదిగో ఇక్కడ ఇడ్లీలు పంచుతున్నారు, కొంతమంది గారెలు, పులిహార, ఇంకా దద్దోజనం, తాగడానికి బాదం పాలు, పిల్లలకి పాలు, వాటర్ అయితే మనకి విజయవాడ మున్సిపల్ కార్పొరేషన్ వాళ్ళే పంచి పెడతారు ఫ్రీగా. అసలు ఎటువంటి కొరత ఉండదు వచ్చే భక్తులకి ఫుడ్కి ఇంకా వాటర్కి అయితే. కొంతమంది ఫ్రూట్స్ కూడా పంచి పెడతారు. ఇలా పంచడం వల్ల బిజినెస్ చేసుకునే వాళ్ళకి వాళ్ళ వ్యాపారాల్లో లాభాలు వస్తాయని, ఇంకా మిగతా వారికి ఏదైనా మంచి జరుగుతుందని ఒక నమ్మకం అయితే ఉందండి. ఇంకా ప్రదక్షిణ చేసే వాళ్ళైతే భక్తి, ఐక్యత, ఆధ్యాత్మిక పునరుజ్జీవాన్ని సూచిస్తుందండి. ఈ ప్రదక్షిణ కోరికల్ని నెరవేరుస్తుందని భక్తులకైతే ప్రగాఢమైన నమ్మకం అయితే ఉంది.
ఇప్పుడైతే మనం గిరి ప్రదక్షిణ ఎలా చేయాలో తెలుసుకుందామండి. గిరి ప్రదక్షిణ అయితే మనం ఉదయమే చేయాలండి. సిక్స్కి ముందే స్టార్ట్ చేయాలి. ఈ స్టార్ట్ చేసే ముందైతే మనం కృష్ణా నదిలో వెళ్ళి మునిగి స్నానం చేసినాక స్టార్ట్ చేయాలండి. కృష్ణానది యొక్క స్నానం చాలా పవిత్రమైనదిగా భావిస్తారు. కొంతమంది తడి బట్టలతోనే ప్రదక్షిణ చేస్తారండి. ఈ గిరి ప్రదక్షిణ అయ్యేలోపు ఆ బట్టలు అయితే ఆరిపోతాయి. లేదంటే మరీ చల్లగా ఉంది అని అనుకుంటే, మీకు హెల్త్ పరంగా సరిపడదు అనుకుంటే మీరైతే వస్త్రాలను మార్చుకుని కూడా ప్రదక్షిణ చేయొచ్చు. కృష్ణానదిలో స్నానం చేశాక గిరి ప్రదక్షిణ స్టార్ట్ చేసే ముందు మనకి దుర్గ గుడికి కింద వినాయక స్వామి గుడి ఉంటుందండి. మొదటిసారిగా వెళ్ళి ఆ వినాయక స్వామిని దర్శించుకుని ఆయనకి మనసులో చెప్పుకోవాలి. ఏమని అంటే, గిరి ప్రదక్షిణ సజావుగా జరిగేటట్టు చూడు స్వామి అని చెప్పాలి. ఇంకా మీ తల్లికి చెప్పండి స్వామి, మా యొక్క కోరికను నెరవేర్చమని బలంగా అని చెప్పి కోరుకోవాలండి. ఈ వినాయక స్వామి ఒకసారి కృష్ణానదిలో కొట్టుకు వచ్చినప్పుడు ఇక్కడ ప్రతిష్ఠించారని ఒక నమ్మకం ఉండేదండి. ఈ వినాయక స్వామికి చాలా పవర్స్ ఉన్నాయని అయితే భక్తులు విశ్వసిస్తారు. ఎందుకంటే గిరి ప్రదక్షిణ కంప్లీట్ చేయడం అంత సింపుల్ పని అయితే కాదండి. కొంతమంది స్త్రీలకి మధ్యలో చేస్తున్నప్పుడు విరమించుకోవాల్సిన స్థితి రావచ్చు. ఇంకా ఎనిమిదిన్నర కిలోమీటర్లు డిస్టెన్స్ నడవాలంటే మన బాడీ కూడా సహకరించాలండి. అందుకని చెప్పి మనం ఇలా ఎటువంటి అవరోధాలు రాకుండా చూడు స్వామి అని అయితే మనం వినాయకుడిని కోరుకుని గిరి ప్రదక్షిణ అయితే మొదలు పెట్టాలి. ఇలా మొక్కుకున్నాక మనమైతే మహామండపం అని కట్టారు కదండి దుర్గ గుడి దగ్గర స్టార్టింగ్లో ఏడు అంతస్తులది, అక్కడ పాత మెట్ల దారి అని ఉంటాయండి. అక్కడైతే కొబ్బరికాయ కొట్టి మనం గిరి ప్రదక్షిణ అయితే మొదలు పెట్టాలి. అక్కడ ఆంజనేయ స్వామి విగ్రహం ఉంటుందండి. ఆయనకి నమస్కారం చేసుకుని ఆంజనేయ మాకు ఈ గిరి ప్రదక్షిణ చేసే శక్తినివ్వు అని నమస్కరించి మొదలు పెట్టాలండి. ఈ గిరి ప్రదక్షిణ చేసేటప్పుడు ఎప్పుడు కూడా గిరి మీకు కుడివైపున ఉండేటట్టు చూసుకోవాలండి. ఈ గిరి ప్రదక్షిణ చేసేటప్పుడు అయితే మీ పక్క వాళ్ళతో, బంధుమిత్రులతో, స్నేహితులతో ఇంకా తప్పుడు మాటలు అయితే మాట్లాడకండి. ఒకళ్ళ మీద ఒకళ్ళు చెప్పుకోవడం ఇలాంటివి అయితే చేయకండి. లలితా సహస్రనామాన్ని అయితే జపించండి. నాకైతే గిరి ప్రదక్షిణ చేయడానికి దగ్గర దగ్గర రెండున్నర గంటలు పట్టిందండి. ఈ మధ్యలో ఉన్న ఆలయాలన్నింటినీ దర్శిస్తూ ఈ లోపు అయితే మనం దగ్గర దగ్గరగా తొమ్మిది నుంచి ఒక పన్నెండు సార్లు వరకు అయితే చదవచ్చు లలిత సహస్రనామాన్ని. ఇలా ప్రదక్షిణ చేస్తున్నప్పుడైతే మనకి కుమ్మరిపాలెం సెంటర్ దాటినాక లెఫ్ట్ సైడ్ అయితే గంగానమ్మ టెంపుల్ వస్తుందండి. ఈ గంగానమ్మని గ్రామ దేవత కింద కొలిచేవాళ్ళు. ఇటువరకు కలరా, మసూచి వ్యాధులు వచ్చినప్పుడు తగ్గించమని అమ్మనైతే వేడుకునేవాళ్ళు. అవి తగ్గిపోయాయి అంటండి. ఇలా గ్రామ దేవతల యొక్క అమ్మ మనకి దుర్గమ్మ అండి. అందుకే దుర్గమ్మని అమ్మలు గన్న అమ్మ అని అంటారు.
అలా ముందుకు సాగిపోతే మనకి సితారా సెంటర్ దగ్గర అయితే ఒక కొండను తవ్విన టన్నెల్ వస్తుందండి. కొంతమంది తెలియకైతే అందులోంచి ప్రదక్షిణ చేసుకుంటూ వచ్చేస్తారు. కానీ అలా చేయకండి, అక్కడ తిరగకూడదు. మనం మిల్క్ ప్రాజెక్ట్ మీద కొండ చుట్టూ అయితే తిరగాలి. కొండ మధ్యలోంచి అయితే ప్రదక్షిణని ఫినిష్ చేయకూడదు. ఆ సొరంగం దాటి మనం గిరి చుట్టూ వస్తుంటే మనకి మిల్క్ ప్రాజెక్ట్ దగ్గరలో అయితే ఇంకొక గంగానమ్మ గుడి వస్తుందండి. దాన్ని కూడా సందర్శించండి. ఈ మిల్క్ ప్రాజెక్ట్ దగ్గర ఉన్న గంగానమ్మ గుడిని దాటి ఇంకా ముందుకు వెళ్తే మనకు అక్కడైతే ఒక పెద్ద ఆంజనేయ స్వామి విగ్రహం కనిపిస్తుందండి. ఆ ఆంజనేయ స్వామిని కూడా దర్శనం చేసుకోండి. ఆ ఆంజనేయ స్వామి అయితే మనకి బావి తవ్వుతున్నప్పుడు బయటపడ్డ మహామూర్తి అండి. ఆయనకి చాలా పవర్స్ ఉన్నాయని మన భక్తులైతే నమ్ముతారు. ఈ ఆంజనేయ స్వామి ఆలయాన్ని అయితే సయ్యద్ అప్పల స్వామి గారు నిర్మించారండి. అలా మనం ముందుకు సాగిపోతూ ఉంటే కొంచెం ముందైతే మనకి చిట్టినగర్ మహాలక్ష్మి తల్లి ఆలయం కనిపిస్తుందండి. మనకి గిరి ప్రదక్షిణ చేస్తున్నప్పుడు ఎక్కువ దుర్గమాత ఆలయాలు అయితే కనిపిస్తాయి. కానీ ఇక్కడ మనకి వెంకటేశ్వర స్వామి ఇంకా మహాలక్ష్మి ఆలయం అండి ఇది. లక్ష్మీదేవికి ఇరుపక్కల గంగానమ్మ ఇంకా ముత్యాలమ్మ అని ఇద్దరు గ్రామ దేవతల విగ్రహాలు అయితే ఉంటాయండి. ఈ అమ్మవారికి పదకొండు సార్లు ప్రదక్షిణ చేస్తే కోరికలు తీరతాయని భక్తుల నమ్మకం అండి. ఇంకొంచెం ముందుకు వస్తే మనకి వన్ టౌన్ ఎంటర్ అవుతున్నప్పుడు చదును మహాలక్ష్మి ఆలయం అయితే ఉంటుందండి. ఈ ఆలయాన్ని కూడా సందర్శించండి. ఈ ఆలయంలో అమ్మవారి అసలు విగ్రహాన్ని అయితే ఎవరో కల్లో కనిపించి ఇక్కడ తవ్వమని చెప్తే కనిపించారండి. అప్పుడు అమ్మవారి విగ్రహం చదునుగా ఉండడం వల్ల ఈ ఆలయానికి ఆ పేరు వచ్చింది. ఈ ఆలయంలో అమ్మవారిని తవ్వుతున్నప్పుడు మిగతా విగ్రహాలు కూడా బయటపడ్డాయి. ఆ రాళ్ళను అయితే మనకి గుడి పక్కన పెట్టి పూజిస్తారండి. అవి కూడా మీకు కనిపిస్తాయి అక్కడ ఆలయాన్ని సందర్శించినప్పుడు. ఇలా గిరి ప్రదక్షిణ అంటే ఓన్లీ గిరి చుట్టూ తిరగడమే కాకుండా అమ్మవారి నామస్మరణ చేస్తూ మీరు ఆ దరిదాపుల్లో గిరి చుట్టూ ఉన్న అన్ని ఆలయాలను అయితే సందర్శించాలండి. నిజంగా అండి, మనం ఈ ప్రదక్షిణ చేసినప్పుడు మనసు చాలా తేలికవుతుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. ఓపిక లేదు నడవలేము అనుకోకుండా తల్లి నామస్మరణ చేస్తూ మనోబలాన్ని తెచ్చుకుని శరీర బలాన్ని కూడా పుంజుకుని మీరైతే తప్పకుండా ఆయుర ఆరోగ్యాలతో ప్రతి సంవత్సరం ఈ గిరి ప్రదక్షిణ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. జై దుర్గా.